ఏపీలో నాలుగో దశ ఎలక్షన్స్ జరుగుతున్న విషయం తెలిసిందే. ఏపీలో పోలింగుకు కౌంట్ డౌన్ కొనసాగుతుంది. ప్రచారానికి కొద్ది గంటలే సమయం ఉంది. ముఖ్యమంత్రి జగన్, చంద్రబాబు, పవన్ ఈ రెండు రోజులు పూర్తిగా ప్రజల్లోనే ఉంటున్నారు. అయితే తాజాగా జగన్మోహన్ రెడ్డి ఒకరోజు నిడివి తీసుకుని జనాల్లోకి వెళ్లే ప్రయత్నం చేశారు. ఆ రోజు మాత్రం జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ ఫలితాల రివ్యూ పైనే దృష్టి కేంద్రీకరించినట్లు తెలుస్తుంది. ఎలక్షన్ స్ట్రాటజీ గురించి, బూ బూత్ లెవెల్ మేనేజ్మెంట్ గురించి జగన్మోహన్ రెడ్డి చర్చోపచర్చలు జరి జరిపినట్లు తెలుస్తుంది. అయితే ఎవరి మాట వినని జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారి పార్టీ కోర్ కమిటీతో కలిసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అందరినీ విస్మయానికి గురిచేస్తుంది. ఎలాగైనా విజయం సాధించాలనే లక్ష్యంతో కొత్త వ్యూహాలకు సిద్ధం చేశారు Jagan.
అవి పాతయి ఆ పొట్లాలు.
Why not one seventy five అంటున్న జగన్ తాజాగా ఎన్నికల ఫలితాలపై తన తన అంచనాలను చెప్పుకొచ్చారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కోసం ముఖ్యమంత్రి జగన్ చాలా కాలంగా కసరత్తు చేస్తున్నారు. Why not one seventy five అంటూ పార్టీని అప్రమత్తం చేశారు. అలా అందించిన సంక్షేమం, సామాజిక న్యాయంతో అన్ని సీట్లలో విజయం సాధించాల్సిందేనని దిశానిర్దేశం చేశారు. ఇప్పుడు ఎన్నికల్లో అసలు సమయం వచ్చింది. మరికొద్ది గంటల్లో ప్రచారం ముగిసి కౌంటింగ్ కౌంట్ డౌన్ ప్రారంభం కానుంది. హోరాహోరీగా సాగుతున్న ఎన్నికల ప్రచారం వ్యూహాలపైన జగన్ అప్రమత్తమయ్యారు. పోస్టల్ బ్యాలెట్ల బ్యాలెట్ ఓటింగ్ మాత్రం తెలుగుదేశానికి అనుకూ అనుకూలంగా పడినట్టు తెలుస్తుంది. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేని విధంగా నాలుగు లక్షలకు ఐదు లక్షలకు పైచిలుకు ప్రభుత్వ ఉద్యోగులు పోస్టల్ బ్యాలెట్ను వినియోగించుకున్నట్టు తెలుస్తుంది.
ఇదమ్మా.
అయితే ప్రభుత్వం మాత్రం తమ వైపే ఉన్నారు అని చెబుతున్నప్పటికీ ప్రభుత్వ వ్యతిరేకత పెరిగినప్పుడు మాత్రమే ఓట్ పర్సంటేజ్ పెరుగుతుంది అనేది సర్వసాధారణమైన విషయం. మే చెప్పు.
ఆడ బొంగ.